అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణాకరండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కందా బచ్చల కూర అండి. మరి కందా బచ్చల కూర ఇప్పుడు పిల్లలకి ఎంతమందికి తెలుసు, మరి నాకైతే తెలియదండి. మేము చిన్నప్పుడు అయితేను ఏదైనా ఫంక్షన్లు అప్పుడు కానీ పెళ్ళిళ్ళు శుభకార్యాలు అన్నవి జరిగేటప్పుడు ఇదైతే వడ్డించేవాళ్ళు అనమాట. ఈ కూర అన్నది కంపల్సరీగా ఉండేదండి. అంతేకాదండి, కార్తీక మాసంలో వనభోజనాలకు వెళ్ళేటప్పుడు అయితేను ఈ కందా బచ్చలు కంపల్సరీగా అయితే వండి తీసుకెళ్ళే వాళ్ళం అనమాట మేము. ఇప్పుడైతే ఎక్కడికి వెళ్ళట్లేదులేండి పిల్లలు ఎదిగాక. చిన్నప్పుడైతే మేము వెళ్ళేవాళ్ళం అనమాట వనభోజనాలకి. అలాగ వెళ్ళినప్పుడు ఇలాగైతే మా ఇంట్లో వండి తీసుకెళ్ళేవాళ్ళు అనమాట. ఈ కందనండి ఆడపిల్లలకి ఓణీలు ఇచ్చేటప్పుడు కానీ పెళ్ళిళ్ళలో మనం సారీ తీసుకొస్తూ ఉంటాం కదండి, యారణాలు యారణాలు పెట్టెల్లో కానీ ఈ కంద పిలక అన్నది వేయటం అన్నది ఆచారం అండి. కొన్ని పండగలప్పుడైతేను ఈ కందని పూజ కూడా జరిగిస్తారండి. తెలుసు కదా చాలామందికిను కంద మొక్కను పూజ చేస్తారు. ఈ కంద మనం ఎంత పడేసినా కానీ మళ్ళీ పిలకన్నది వస్తూనే ఉంటుందండి. పైన చెక్కు తీసేస్తేను కళ్ళన్నా ఎక్కువగా ఉంటాయి దీనికి. ఆ కళ్ళ నుండి అయితే మొక్క అన్నది వచ్చిద్ది అనమాట. చూసారు కదా ఈ కంద అనేది పైన అయితే ఇలా ఉంటుందండి. చూసారుగా కళ్ళు కళ్ళుగా అక్కడ మొక్క అన్నది వచ్చేసిద్దండి. కొద్దిగా పడేసినా కానీ ఈ కంద లోపల చెక్కు తీస్తేనే ఇలాగైతే ఉంటుంది అనమాట. ఈ బచ్చల కూర అయితే ఇంట్లోదేనండి, తీగ బచ్చలండి ఇది. జిగట అన్నది తక్కువగా ఉంటుంది కదా, మనం బయట కొన్న బచ్చల కూర అయితే జిగట అన్నది వచ్చిద్దని నేను ఇంట్లోదే వేసానండి. ఈ రెసిపీ కోసం మనం అయితేనే ఆవాల్ని నేను ఒక అరగంట ముందే నానబెట్టుకున్నానండి. మనం మీరు ప్రిపేర్ చేసేటప్పుడు ఇలాగే నానబెట్టేసుకోండి, లేదంటే పొడిగా కూడా పొడి కూడా వేసుకోవచ్చండి, బాగానే ఉంటుంది. నానబెట్టేస్తే ఒక మంచి రుచి అన్నది వస్తుంది అనమాట. ఇప్పుడు ఎండుమిర్చి ఒక హాఫ్ ఇంచు అల్లం ముక్క అయితే తీసుకున్నాను అనమాట. చూసారు కదా ఈ బచ్చల కూర. ఈ బచ్చల కూరని అయితే తరిగి పక్కన పెట్టుకుందామండి. తరిగినా తరగకపోయినా పర్లేదండి, బాగానే ఉంటుంది, ఉడికిద్ది కదా. ఇప్పుడు ఈ కంద అయితేను మనం తర్వాత క్లీన్ చేసుకుందామండి. ముందుగా మనం మిక్సీ అయితే పట్టుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఇందాక అల్లం చూపించాను కదండి, దానిలో కొద్దిగా తీసుకోండి, ఒక హాఫ్ ఇంచ్ అందులో సగం అయితే తీసుకోండి. ఆ సగం తర్వాత అయితే వేద్దాము. మనం నానబెట్టిన ఆవాలు ఎండుమిర్చి వేసేసి మిక్సీ అయితే పట్టుకుందామండి. బాగా మెత్తటి పేస్ట్ అయితే చేయండి, ఎంత మెత్తగా అయితే అంత మెత్తగా చేయండి, చక్కగా కలిసిపోద్ది అప్పుడు కూరలో. చూసారు కదా ఇలా మెత్తగా అయితే మరొకసారి అయితే పట్టుకుందాం. కొంచెం బరగ్గా ఉంది కదండి, బాగా మెత్తగా అయితే పట్టండి. ఇప్పుడు మనం కందనైతే క్లీన్ చేసుకుందామండి. కందలో రెండు రకాలు ఉంటాయి తెలుసు కదండి, దురద కంద అని తీపి కంద అని ఉంటుంది. మనం కూరకైతేనే తీపి కంద తీసుకుంటేను ఈ తీపి కంద కొంచెం ఎర్రగా ఉంటుందండి, కొంచెం దురద కూడా తక్కువగా ఉంటుంది. చూసారు కదా ఈ కందనైతేనే మనం చేతులకి క్లీన్ చేసేటప్పుడు చేతులకి ఆయిల్ అన్నది మట్టి కంపల్సరీగా రాసుకోండి, అప్పుడు దురద అన్నది రాదండి.
ఇలాగ పైన చెక్క అంతా తీసేసేసి శుభ్రంగా ఒకటికి రెండు సార్లు అయితే బియ్యం కడుగు నీళ్ళు ఉంటాయి కదండి ఇంట్లో ఎటును, ఆ బియ్యం కడుగు నీళ్ళల్లో కనుక కడిగితేను మనకి ఇంకా చేతులు దురదన్నాయి రావండి. లేదంటే అరచేతులు భయంకరంగా దురద వస్తాయి అనమాట. చేతులు దురద రావటమే కాదండి, మనం కూర వండిన తర్వాత కూడాను తినేటప్పుడు తినిన తర్వాత గొంతులోను నాలుక కూడా దురద పెట్టిద్ది అనమాట సరిగా కడక్కపోతేను. ఇవి ముక్కలు కట్ చేసుకొని బియ్యం కడుగు నీళ్ళల్లో అయితే వేయండి. ఆ క్లిప్ అయితే మిస్ అయింది నాకు. ఇలాగ ముక్కలుగా అయితే తరిగేసేయండి. నేను చిన్న చిన్న ముక్కలుగా అయితే తరిగానండి, ఎందుకంటేను కంద ఉడికేసరికి టైం అన్నది పట్టిద్ది కదా, అందుకని నేను చిన్న ముక్కలు అయితే తరిగానండి. శుభ్రంగా కడగండి, మట్టి అన్నది ఎక్కువగా ఉంటుంది, భూమిలో పండే పంట కదండి ఇది అయితేను, దుంప జాతి కదా. దుంప తింటేను మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు వస్తాయి అంటారు కానండి, ఈ కందకు అదే ఉండదండి. ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కదండి. ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటేను ఇంకా మోకాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు ఎందుకు వస్తాయండి? అదంతా అప అపోహనండి. చక్కగా చూసారు కదా, ఇప్పుడు ఈ ముక్కలు ముక్కలైతే ఒక గిన్నెలోకి తీసుకొని వాటర్ అయితే వేసేసి మూత పెట్టేసి స్టవ్ వెలిగించి ఉడికించుకుందామండి. ఒక ఐదు నిమిషాల తర్వాత చూస్తేనే చక్కగా ఉడికిపోయినాయి. చూసారు కదండి, ఫోర్క్తో గుచ్చితేను కొద్దిగా దిగితే చాలండి, ఎందుకంటే మళ్ళీ ఆకుకూర పెట్టిన తర్వాత కూడా మళ్ళీ ఉడకాలి కదండి. ఇప్పుడు మనం ఇందులో అల్లం ఇందాక ఒక ఇంచు ఉంచాం కదండి, అది దంపేసి వేసేద్దామండి కొద్దిగా కచ్చాపచ్చాగా. అందులో పసుపు వేసి, పసుపు కూడా ఒక స్పూన్ వేసేసి, ఆకుకూర అయితే మనం నేను తరిగి పెట్టానండి బచ్చల కూర, ఆ బచ్చల కూర కూడా వేసేసి కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ షుగర్ అయితే యాడ్ చేయండి. షుగర్ యాడ్ చేసి కొద్దిగా సాల్ట్ అయితే వేసానండి, మరీ ఎక్కువగా వేయమాకండి ఉప్పు అన్నది, తర్వాత చూసుకొని వేసుకోవచ్చు. ఉడికించేటప్పుడు వేసేస్తేను మనం కలిపేటప్పుడు ఇంకా మళ్ళీ వేసే పని ఉండదండి. చూసారు కదా, ఒక పది నిమిషాల తర్వాత అయితేనే చక్కగా ఉడికిపోయింది. షుగర్ ఎందుకు వేసారంటారేమో, షుగర్ వేయటానండి ఆకుకూర అన్నది కలర్ మారదండి. ఈ కర్రీకి అయినా కానీ కొంతమంది బెల్లం అన్నది వేస్తారండి, టేస్ట్ బాగుంటుందని. నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి బెల్లాన్ని. నేనైతే పంచదార ఆకుకూరలు ఏ ఆకు ఎప్పుడు వండినా కానీ నేను షుగర్ అన్నది కొద్దిగా వేస్తానండి, కలర్ మారకుండా ఉంటుందని. ఇప్పుడు ఈ ముక్కలన్నిటి నేను ఒక వేరే గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేద్దాము. ఈ వాటర్ అన్నది పడబోసేయాలంటారేమో, అవసరం లేదండి. మనం కర్రీ వండే ఈ కూర ప్రిపేర్ చేసేటప్పుడు కొంచెం గట్టిగా కనుకుంటేను ఈ వాటర్ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకుంటేను కూర కన్సిస్టెన్సీ అన్నది లూజ్ వచ్చిద్దండి, లూజ్గా ఉంటుంది. లేదు మాకు పొడి కూర కావాలంటేనే ఈ వాటర్ని మనం సాంబార్లో వేసుకోవచ్చు, రసంగా కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు వేరే ప్యాన్ అయితే పెట్టేసి అందులో ఆయిల్ అయితే వేసుకొని మనం ఇంకా పులిహోరకి పోపు పెట్టుకుంటాం కదండి, ఇంకా అలాగేనండి ఆవాలు, పచ్చెనపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కొద్దిగా శనగగుళ్ళు వేసుకుంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి. తినేటప్పుడు చాలా బాగుంటుంది. కొంతమంది అయితే ఈ కూరలో వడియాలు కూడా వేసుకుంటారండి. మినప వడియాలు వేయించుకొని వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. మినప వడియాలు నాని తినేటప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట.
ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపుని ఇంగువ అన్నది యాడ్ చేయండి. ఇంకా సేమ్ ఇంకా పులిహోరకి మనం పోపు పెట్టుకున్నట్టేనండి. ఇంగువ యాడ్ చేయటమైనా టేస్ట్ అన్నది బాగుంటుంది, మీకు తెలిసిందే కదా. ఇంకా ఆఖరిగా కరివేపాకు అన్నది యాడ్ చేసేసి కలిగి పెట్టేసుకుందామండి. పోపు అన్నది మాడకుండా చూడండి, తాలింపు మాడితేనే చేదన్నది వచ్చింది కదండి, అందరికీ తెలుసు కదా, నేను చెప్పేదే ఉంది. ఇప్పుడు చక్కగా వేగిపోయింది కదండి. ఇప్పుడు ఇందులో మనం ఉడికించి పక్కన పెట్టాం కదా కంద, ఆ కంద బచ్చలు అయితేనే వేసేద్దామండి. వేసేసి కలిగి పెట్టుకుందాం. ఇంకా ముక్కల్ని మనం చిది మీకు నచ్చితే పప్పు గుత్తితో ఎనిపేసుకోండి, ఎనపాల్సిన అవసరం లేదండి. మనం తిప్పేటప్పుడే చక్కగా నలిగిపోద్ది అనమాట. ఇంకా ఏమన్నా దుంపగా ఉంటేను గంటితో నొక్కేస్తే నలిగిపోతాయి కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ అయితే నేను ఉడికించిన వాటర్ ఉంది కదండి, అది వేసేసి కలి మూత పెట్టేసి ఉడికించుకున్నానండి. ఒక పది నిమిషాల తర్వాత చూస్తే చక్కగా వాటర్ అంతా ఎగిరిపోయి అడుగంటుతూ ఉంటుంది కదండి. ఈ టైంలో మనం ఇంకా స్టవ్ అయితే ఆపేసుకుందామండి. ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఈ కూర అంతాను చల్లారిపోవాలండి బాగాను. ఆవు ముద్ద ఎప్పుడైనా కానీ చల్లారిన తర్వాతే వేయండి, వేడిగా ఉన్నప్పుడు వేస్తేను చేదు అన్నది వచ్చింది కూర. చల్లారిన తర్వాత వేస్తేను టేస్ట్ అన్నది చాలా బాగుంటుందండి. ఒక పది నిమిషాల తర్వాత చూస్తే కూర చల్లారిపోయింది కదండి. ఇప్పుడు ఈ ఆవు ముద్ద అన్నది వేసేసి బాగా కలిగి పెట్టేసి మొత్తం కూర అంతా పట్టే విధంగా అయితే కలిగి పెట్టేసి మూత పెట్టేసి మగ్గించుకుందామండి. ఇంకా స్టవ్ వెలిగించాల్సిన అవసరం లేదండి. ఈ ఆవు ముద్ద ఈ కూరలో చక్కగా మాగి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఎక్కడ ఆవాలు పచ్చివాసన అన్నది రాదనమాట. చూసారు కదా, చక్కగా మగ్గిపోయింది ఒక పది నిమిషాలకి. ఈ కూర అండి అప్పుడప్పుడు తిన్నా బాగానే ఉంటుంది, లేదంటే మరుసటి రోజుకైతే ఇంకా చాలా బాగుంటుందండి. ఈ కూర రెండు మూడు రోజుల దాకా అయితే సర్ది పట్టడం అన్నది ఉండదు. ఆఖరిగా కొద్దిగా నెయ్యి అన్నది యాడ్ చేసేసుకొని రైస్లో వడ్డించుకొని తింటేను ఇంకా సూపర్గా ఉంటుంది అనమాట. ఉట్టి కూరే తినేస్తారనమాట, అంత బాగుంటుంది. చూసారు కదండి, నచ్చిందా అండి ఈ కందా బచ్చల కూర? నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు ఒక చిన్న కామెంట్ పెట్టండి, లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thanks for watching.